హాయ్ హలో అండి, welcome to Yummy Rides. ఈరోజు నేను rajma తోటి కర్రీ చేస్తున్నాను. ఇది చపాతీలోకి, మన బగారా రైస్ అట్లా ఆ టైప్ ఆఫ్ రైస్కి కూడా చాలా బాగుంటుంది. చపాతీలకైతే సూపర్ రెసిపీ అండి, మంచి కాంబినేషన్, మంచి హెల్దీ అని rajma తినాలి, అందుకని హెల్దీ రెసిపీ కాబట్టి ఈరోజు మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఏమేం కావాలి, ఎలా చేయాలో చూపిస్తాను. rajma ఇది హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇది నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఒక నైట్ అంతా నానబెట్టి మనం దీన్ని మళ్ళీ ఉడికించుకోవాలి. ఇవి ఎక్కువసేపు నానతాయి కాబట్టి నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ కుక్కర్లో వేసి ఇది ఉడికించుకున్న తర్వాత మనం కర్రీ చేసుకుందాము. నానబెట్టుకున్నాను. ఇలా ఉంటాయండి. ఇంకా పెద్ద సైజు ఉంటాయి, దీంట్లో సైజులు కూడా ఉంటాయి. హెల్త్కి చాలా మంచిదండి rajma, కంపల్సరీ తినాలి. ఆనియన్స్ ఒక 2-3 ఆనియన్స్, ఒక 2 టమాటాలు, కొంచెం మెంతికూర, కొంచెం కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అట్లాగే మనకు మసాలా గ్రేవీ కర్రీ కాబట్టి సాజీరా, చెక్క, లవంగాలు, కొంచెం కసూరి మెతి ఇవి వేస్తాము. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు మనం ముందుగా ఇవి ఉడికించి పెట్టుకుందాము. ఇవి కుక్కర్లో వేసి విజిల్ ఇచ్చేసి ఈ లోపల టమాటా, ఆనియన్ రెండు పేస్ట్ చేసి పెట్టుకుందాం. పేస్ట్ అయితేనే గ్రేవీకి బాగుంటుంది, అందుకని మిక్సీ పట్టేసుకొని గ్రేవీ తయారు చేసుకుందాం. కుక్కర్లో ఇవి వేసేసుకుందాము. ఇవి మునిగేంత వరకు ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నా. విజిల్ ఇచ్చేసి ఒక 2 విజిల్స్ సరిపోతే, మనం నానబెట్టేసుకున్నాం కదా చాలాసేపు, అందుకని ఒక 2 విజిల్స్ ఇచ్చేసి తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. కుక్కర్ 3 విజిల్స్ అయిపోయినాయండి. 2-3 విజిల్స్ అయిన తర్వాత మనం ఆపేసుకున్నాము. ఇది పక్కన పెట్టేసుకొని గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. గ్రేవీ ప్రిపేర్ చేసుకునేసరికి ఇది దీంట్లో మన స్టీమ్ పోతుంది. సైడ్కి పెట్టేసుకొని దీంట్లోకి కొంచెం బటర్ వేసేసుకున్న ప్యాన్లోకి, దాంట్లో కొంచెం ఆయిల్ కూడా ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ కూడా వేసేసుకొని ఈ బటరు ఆయిల్ రెండు కలిపేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లోకి మనం గరం మసాలా వేసుకుందాం. సాజీరా, చెక్క, లవంగ ఇవి కొంచెం కొంచెం ఒక హాఫ్ స్పూను సాజీరా, ఒక 2-3 లవంగాలు, కొంచెం చెక్క, దాల్చిన చెక్క అంటారు కదా, ఇది కొంచెం వేసుకుందాం. చెక్క ఒక 2 చిన్న చిన్న ముక్కలు వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకే ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, చిన్నగా ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆనియన్స్ వేసేసుకుందాము. టమాటాను మనం ప్యూరీ చేసి పెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ మాత్రం కట్ చేసి పెట్టుకుందాం. ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఇది కొంచెం లైట్ బ్రౌన్ షేడ్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, ఇందులోకే మనము మెంతికూర కడిగి చిన్నగా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు చాలా వస్తుందండి మెంతికూర, అన్నిట్లలో కర్రీస్లో అన్నిట్లలో కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్గా దొరుకుతుంది కాబట్టి ఎక్కువ వాడుకోవాలి. మెంతికూర ఫ్రై అయింది కదా, మెంతికూర ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాము. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకొని నెక్స్ట్ కొంచెం పసుపు వేసేసుకుందాము. ఒక పావు టీ స్పూను పసుపు. ఇది ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మంచిగా ఫ్రై అయింది కదా, ఇందులోకే మనం ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటా ఇది కూడా వేసేసి మంచిగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఆయిల్లో ఉడికి ఆ టమాటా అంతా పచ్చివాసన పోయి కొంచెం ఆయిల్ పైన తేలిన తర్వాత మనం మిగతాది యాడ్ చేసుకుందాం. ఎందుకంటే టమాటా అంతా మనం వేసుకున్న టమాటా ఆనియన్స్ అంతా ఫ్రై అయిపోయింది, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి సరిపడా కర్రీకి సరిపడా కారము ఒక స్పూను, 1.5 వేస్తున్నా, 1.5 స్పూన్ వేస్తున్నా, ఒక హాఫ్ స్పూను సాల్ట్, మళ్ళీ చూసుకొని సరిపడా చూసుకొని వేసుకోండి. ఇది ఒకసారి అట్లా కలుపుకొని దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న rajma ఉంది కదా, దీన్ని ఇలాగే వాటర్తో సహా ఇలాగే వేసేసుకుందాము. rajma ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఇది చాలా తొందరగా అయిపోతుంది. ఒక 2-3 నిమిషాలు అట్లా మూత పెట్టుకొని కొంచెం ఉడికించుకుంటే ఆ rajma టమాటా అంతా మంచిగా ఉడికిపోతుంది. ఒక 2-3 మినిట్స్ తర్వాత చూద్దాం. 3-4 మినిట్స్ అయిపోయింది. కర్రీ మంచిగా ఉడికిపోయింది కదా, నీళ్లు కూడా అన్ని అబ్జర్వ్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియా పౌడరు, ధనియాల పొడి వేసిన తర్వాత లైట్గా గరం మసాలా మనం ఆల్రెడీ ఇందులో వేసేసుకున్నాము, లవంగా, సాజీరా, చెక్క. కొంచెం లైట్గా లాస్ట్కు కొంచెం ఫ్లేవర్ కోసము లైట్గా వేసేస్తున్నా. దీంట్లోకి కొత్తిమీర వేసేసుకుందాము. ఇందులోకే కొత్తిమీర వేసేసుకుంటున్నా. లాస్ట్ కదా కొత్తిమీర వేస్తాం మనం ఎప్పుడు. కర్రీ ఫినిష్ అయిపోయింది అనుకుంటున్నారా? లేదు, ఇందులోకి ఇంకొకటి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాను చూడండి. ఇది ఏంటో అనుకుంటున్నారా? కసూరి మెంతి. కసూరి మెంతి వేస్తే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. దీన్ని కొంచెం ఇలా చేతుల మీదుగా నలిపేసి వేసేసుకుందాము. కర్రీ అయిపోయినట్టే. ఇంకొకటి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నా, దాంతో ఇంకా మన టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అది ఏంటనుకుంటే క్రీము, ఫుల్ క్రీమ్ వేస్తారు కదా కర్రీలో, అలా ఫుల్ క్రీము బయట నుంచి తేకుండా మనం పాల మీద మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ వేసి చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఈసారి అలా ట్రై చేయండి. ఇది క్రీమ్ అండి, ఇంట్లో చేసుకున్న పాల మీద మీగడ. ఇది వేసేసి స్టవ్ ఆపేసుకోవడమే. ఈ క్రీమ్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటది. ఇంట్లో ఉంటుంది కాబట్టి మనకు పాల మీద మీగడ ఇలా ట్రై చేయొచ్చు. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంత ఈజీ రెసిపీ కదండి. మరి ఇంట్లో చేయండి, పిల్లలతో పాటు మీరు కూడా ఇంత హెల్దీ హెల్దీ రెసిపీస్ తోటి హెల్దీగా ఉండండి. ఇంకొక మంచి వీడియో తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను.